అసలు మంచు మనోజ్ని ఇంటి నుంచి దూరంగా పెట్టడం కరెక్ట్ అంటారా?
అది చాలా అంటే చాలా వరకు రాంగ్ అది.
ఉమ్.
ఎందుకంటే ఆ గొడవలు యాక్చువల్గా మోహన్ బాబుకు మెయిన్ ఇష్టమైన కా మన పర్సన్ ఎవరు, manchu vishnu. ఆయన అంటే చాలా ఇష్టం. కాకపోతే ఏంటంటే ఇక్కడ manchu manoj సపరేట్గా ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీతో ఉండడు.
ఉమ్.
వాళ్ళ భార్య అంటే ఇష్టం కాబట్టి ఆమెతో ఏదో వేరే రూమ్ తీసుకొని అక్కడ సపరేట్గా ఉంటాడు. కాకపోతే అనవసరంగా వీళ్ళు manchu vishnu వీళ్ళే కావాలని గెలుపుకుంటారని నేను అంటున్నాను.
ఉమ్. అంటే ఇప్పుడు మనోజ్ కూడా నేను ఆస్తి కోసం కాదు, డబ్బు కోసం కాదు, జస్ట్ నా ఫ్యామిలీ కోసం పోరాడుతున్నా అంటున్నాడు. సో అది నిజమే అనుకోవచ్చా?
నిజమే అది ఖచ్చితంగా.
ఉమ్.
ఇప్పుడు వాళ్ళ వైఫ్ ఉంటుంది, వాళ్ళ ఇంటికాడ వాళ్ళ భార్య వాళ్ళ పిల్లలు అందరూ ఉంటారు. వీళ్ళు వచ్చి ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి వీళ్ళ ఫ్యాన్స్ కానీ లేకపోతే విష్ణు వాళ్ళ బౌన్సర్స్ కానీ మన చిన్న చిన్న గొడవల మధ్యలో మంచు మనోజ్తో ఆయన సార్తో గొడవ అయితే ఆయననే లాగాలి. అనవసరంగా వాళ్ళ భార్యను వాళ్ళ పిల్లల్ని మధ్యలో లాగితే ఆయన ఖచ్చితంగా ఆయన కూడా పెడతారు, రియాక్ట్ అవుతారు ఖచ్చితంగా.
ఉమ్. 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 అయితే ఈ వయసులో కూడా మోహన్ బాబు పిల్లల్ని సాధించడము, వాళ్ళకి వ్యతిరేకంగా కేసులు పెట్టడం, వాళ్ళని పోరాడడం అసలు కరెక్ట్ అంటారా?
అది మోహన్ బాబు తప్పు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇద్దరిని సమానంగా చూడాలి. ఆ గొడవ ఆపాల్సిన బాధ్యత మోహన్ ఆయన దగ్గర ఉన్నది మొత్తం.
ఉమ్.
ఒకరిని తక్కువ చూసుడు, ఒకరిని ఎక్కువ చూసుడు, ఈయన వాళ్ళ భార్య మాట వాళ్ళ భార్య వాళ్ళ మాట వినకపోతే ఎవరు ఎవరు మాట్లాడింటారు? ఇంకా ఇద్దరు సమానంగా చూస్తే ప్రాబ్లం ఉండవు. ఇద్దరు సమానంగా రాస్తే ఒకవేళ ఆస్తి గిట్ల రాస్తే ఇద్దరు సమానంగా రాయాలి, లేకపోతే ఇద్దరు రాయకుండా అనాథాశ్రమానికి రాయాలి.
ఉమ్. ఉమ్.
ఈ కథే ఉండదు కదా మొత్తానికి.
ఉమ్. అయితే నిజంగా ఆస్తుల కోసమే జరుగుతుంది అంటారా ఇదంతా కూడా?
ఇది ఆస్తుల కోసం కొంత జరుగుతుంది. మళ్ళా ఇక వాళ్ళ పాత కక్షలు కూడా చిన్న చిన్నగా కొన్ని ఉన్నాయి.
ఉమ్.
ఆ చిన్న చిన్నగా మధ్యలో ఎవరైనా పుట్టిస్తాలో ఈ మేజ మెయిన్ ఏంటంటే manchu manoj వాళ్ళ వాళ్ళ వైఫ్ని తీసుకొచ్చిన మధ్యలోకి వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చిన వల్ల ఆయన కోపం వస్తుంది.
ఉమ్.
ఇలా
ఉమ్. అయితే ఇప్పటి వరకు జరుగుతున్న ఇష్యూస్ అన్నిట్లో కూడా అసలు మెయిన్ రీజన్ ఏందంటారు వీటన్నిటికీ?
అన్నిటికా అన్నిటికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఆయనను సపరేట్గా ఉంటాడు, ఆయనను ప్రశాంతంగా ఉండనీయకుండా చేయడం ఎంత కథ ఎంత విష్ణు సారే చేస్తుండే.
ఉమ్. ఉమ్.
అంత
ఉమ్. సో మొత్తానికి దీనికి సొల్యూషన్ ఏందని అంటారు?
సొల్యూషన్ ఏంటంటే ఆస్తి అన్న ఇద్దరు సమానంగా రాయాలి, లేకపోతే ఎవరి లైఫ్ అన్నా వాళ్ళు చూసుకోవాలి.
ఉమ్.
ఈ ఆస్తి ఆస్తి రాయకుండా గమ్మున ఉండాలి మొత్తానికి.
ఉమ్. ఉమ్.
అనవసరంగా ఆయన పేరు యాక్చువల్గా మనోజ్ అన్న చాలా అంటే చాలా మంచోడు. ఈ హైదరాబాద్లో ఎవరన్నా రౌడీ షీటర్లు ఉన్నా, పైల్వాన్లు ఉన్నా, లేకపోతే ఇంకెవరున్నా ఖచ్చితంగా వాళ్ళందరూ దగ్గర తీసుకుంటాడు, అందరితో ప్రేమగా మాట్లాడతాడు.
ఉమ్.
ఆయన గుణం అంత మంచిది ఆయనది.
ఉమ్. ఉమ్.
ఇక మేము విష్ణు సార్ అంటే మేము దగ్గర దగ్గర మేము షూటింగ్లో చేసినాం కానీ అంత క్లోజ్గా లేడు.
ఉమ్.
మనోజ్ అన్న అంత ఉన్నంత విష్ణు విష్ణు సార్ లేడు.
ఉమ్. అయితే విష్ణు మనోజ్తో పాటు లక్ష్మికి ఎక్కువ ఇంకా ప్రాధాన్యత ఉంటుంది.
అది
అయితే ఈ ఇష్యూస్లో ఆమె ఎందుకు తలదూర్చలేదంటారు?
ఎవరు
ల- ల- మంచు లక్ష్మి
మంచి ఆమె రాదు అసలే.
అదే ఎందుకు వస్తలేదు అంటారు?
ఆమె ఎందుకంటే ఆమె వస్తే మొదలు మీద ట్రోలింగ్ జరగడం ఎక్కువ ఉంటుంది. అలా ట్రోలింగ్లో ఈ మధ్యలో ఆమెనే మొత్తం మెయిన్ రీజన్ పోయి ఆమెనే పడతారు అందరూ కలిసిపోయి.
ఉమ్. ఉమ్.
అందుకే ఆమె ఈ గొడవలు అసలుకే రాదు, ఆమెకు సంబంధం లేని మ్యాటర్ అది.
ఉమ్.
మరి
అండ్ మోహన్ బాబు మీడియా మీద దాడి చేయడం కూడా అసలు దానికి దాన్ని ఏ విధంగా తీసుకోవచ్చు మనం?
అదే ఆయనకున్న ఆయన ప్రెస్టేషన్, ఆయన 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 సిచ్యువేషన్ అట్లున్నది ఆయన.
ఉమ్.
కాకపోతే ఆయన దగ్గర ఉన్న తప్పంతా ఆయన కంట్రోల్ చేసుకోవాల్సిన విధానం ఆయన దగ్గర ఉన్నది.
ఉమ్.
అనవసరంగా ఫ్యామిలీ తీసుకొని బజార్లో పెట్టుకున్నది ఆయననే, మెయిన్ రీజన్ ఆయననే.
ఉమ్.
అది బజార్లో పెట్టుకొని అది ఖరాబ్ చేసుకున్నది ఆయనే.
ఆయన కరెక్ట్గా ఉండి ఇద్దరిని సమానంగా చూసుకొని మంచిగా ఇద్దరికి సమానంగా ప్రేమ చూపిస్తే ఆ గొడవలు అసలు జరగపోవు అసలు.
ఓకే.
అందుకని మన దగ్గర నార్మల్ జరుగుతున్నాయి, అది ఎక్కడ జరుగుతాయి మన నాన్న గిట్ల మంచిగా అందరినీ సమానంగా చూసుకుంటే ఆ ప్రాబ్లం ఉండపోవు.
హ్మ్. ఆ!
ఇప్పుడు నార్మల్ ఇంట్లో ఒక పెద్ద కొడుకు చిన్న కొడుకు పెళ్లి చేసుకుని వెళ్ళిపోతారు, వాళ్ళ లైఫ్ వాళ్ళు బతుకుతారు.
హ్మ్.
ఇద్దరు వీళ్ళు ఇద్దరు కలిసి వాళ్ళని గెలుపుతుంటే ఎవరు ఊరుకుంటారు? అందుకే మొన్న మనోజన్న ఇంటి మీదకి పోయి ఆయన చేసినది కథ రివర్స్ అయిపోయింది.
ఓకే. యాహ్! ఓకే అన్న. Thank you.